ఏమో లొకేషన్ పెట్టుకోవడం రాదు, ఏం రాదు. మళ్ళీ నా దసరా మూవీ జరిగింది ఇక్కడేనా ఏంటి? ఆహా, ఓకే, మీరు డైరెక్షన్ డిపార్ట్మెంటా?
అక్కడికి వెళ్ళండి.
అది చూడండి ఎట్లా లేచిపోయిందో. ర్యాపిడో ఓపెన్ చేసిన, ర్యాపిడో ఓపెన్ చేసి ర్యాపిడోలో రైడ్ అయితే వచ్చేసింది. ఇది పికప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 550 మీటర్స్ అయితే ఉంది. మళ్ళీ కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నాం. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 6:07 అయితే అవుతుంది. ఒకసారి ర్యాపిడోలో జీరో కమిషన్ అది ఉంటుంది కదా ప్లాన్, ఆ ప్లాన్ తీసుకొని డ్రైవ్ చేయాలి ఒకసారి. ఎట్లా ఉంటుందో, మనకేమన్నా బెనిఫిట్స్ ఉంటాయా లేకపోతే లాస్ ఉంటుందా అని. ఓకే, వెళ్ళైతే కస్టమర్ని అయితే పిక్ చేసేసుకుందాం. చాలా లేట్ అయిపోయింది కదా బ్రో.
7720.
7720. ఓకే, 6:08కి ఏమో వచ్చిన, 6:20 అవుతుంది ఇప్పుడు. డ్రాప్ వచ్చేసి 6.8 కిలోమీటర్స్ అయితే ఉంది. 9:16 మినిట్స్ టైం చూపిస్తుంది. ఇప్పుడు 6:04కి ఏమో వచ్చిన, 6:08కి వస్తే 6:20కి వచ్చారు వాళ్ళు. 2 మినిట్స్ బ్రదర్ వస్తున్నా అని చెప్పేసి ఇంత సేవ్ చేశారు. వెళ్ళి కస్టమర్ అయితే డ్రాప్ చేద్దాం. ఇదైతే డ్రాప్ వచ్చేసి జగద్గిరిగుట్టకు అయితే వచ్చింది. 70K ర్యాపిడోలో ఫస్ట్ రైడ్ అయితే మనకి 72 రూపీస్ అయితే వచ్చేసింది. అనవసరంగా 18 మినిట్స్ లేట్ అయిపోయింది కస్టమర్ వల్ల. 72 అంటే ర్యాపిడోలో సెకండ్ రైడ్ అయితే వచ్చేసింది. ఇది పికప్ వచ్చేసి 450 మీటర్స్ అయితే ఉంది. ఇది వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నాం. ఈరోజు ఏందో స్టార్టింగ్ స్టార్టింగ్ ర్యాపిడోలోనే వచ్చేస్తున్నాయి రైడ్లన్నీ. ఊబర్ ఓలాలో ఇంకా రైడ్ రానే రాలేదు అసలు. ఏమో లొకేషన్ పెట్టుకోవడం రాదు, ఏం రాదు. మళ్ళీ నాకు ఏమంటారు, వాట్సాప్లో లొకేషన్ పంపించాడు. నాకు ముందే ఓటీపీ చెప్తున్నాడు, ఓటీపీ కొట్టుకో బ్రో అని చెప్పేసి. ఎందుకు మళ్ళీ వాళ్ళు ఏడనో ఉంటారు, నేను ఇప్పుడు ఓటీపీ తీసుకున్నాను అనుకో నాకే ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు క్యాన్సిల్ చేయరు, నువ్వే క్యాన్సిల్ చేసుకో అంటారు. ఓకే, అంతా 5.4 కిలోమీటర్స్ ఉంది మనకి ఇక్కడ నుంచి.
చూసుకోండి రా నాయన కొంచెం లొకేషన్ పెట్టేటప్పుడు. ఓలాలో అయితే ఒక ride వచ్చేసింది. ఇది సౌండ్ ఎందుకు పడుతుంది. ఇది పికప్ వచ్చేసి 550 మీటర్స్ అయితే ఉంది. 2 minutes time చెప్పేసి. కొంచెం లేట్గానే ఉన్నాయి రైడ్లు అయితే ఈరోజు. అంటే మార్నింగ్ మార్నింగ్ కదా, అందుకని ఎవరు బుక్ చేసుకోవట్లేదేమో. చూద్దాం, వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నాను. ఇటు వెళ్ళాలా? ఎటు వెళ్ళు?
ప్రభావ
ఆహా, ఓకే.
OTP అన్న
అవును,
2980.
2980. ఓకే. దేవరా మూవీ కన్నా నిన్న వెళ్ళలేదా?
అదే నేను వెళ్ళలేదు.
ఆహా.
వెళ్ళారా మీరు?
ఏ లేదన్నా.
ఇవాళ కూడా మ్యాక్సిమం మొత్తం ఫుల్ థియేటర్. మల్లికార్జునలో ఎంత 220 రూపాయలు పడింది.
ఆహా, ఓకే.
అది కూడా కార్నర్ ఇటు నీ అమ్మ ఇటు మూలకి.
సౌండ్ మంచిగా పెడతాడు బ్రో, అందుకే బాగుంటుంది.
Theatre
Okay bro, thank you. అదే
5088 88.
50. ఓకే. ఓరు బాబు, వీళ్ళే అంటారా? ఈ అమ్మ ఈ సిగ్నల్ పెట్టుకుని ఇటు సైడ్ వచ్చేస్తారు. డ్రాప్ వచ్చేసి 7.9 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడే మూవీ షూటు, దసరా మూవీ జరిగింది ఇక్కడేనా ఏంటి? ఆహా, ఓకే. అంటే ఇప్పుడు ఇవన్నీ షెట్లేనా? ఇవే అనుకుంటా హౌసులు. ఆహా. మీరేంటి, మీరు మీది
డైరెక్షన్ డిపార్ట్మెంట్
మీ డైరెక్షన్ డిపార్ట్మెంటా?
అక్కడికి వెళ్ళండి.
లోపలికి కూడా ఉందా? ఓకే ఓకే బ్రో. నాకు తెలిసి ఈ రేట్ అయితే మనకి 66 రూపీస్ వచ్చింది. ఇక్కడ మూవీ షూటింగ్స్ జరుగుతాయంట అమ్మ, అది చూపిస్తా ఆగండి. ఇవన్నీ సెట్లేనంట ఇవన్నీ. ఇది దసరా మూవీ ఉంది కదా, నాని గారిది దసరా మూవీ, ఇక్కడే తీశారు అది. ఇవన్నీ సెట్లే. మూవీలో ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది చూడండి, మొత్తం రియల్గా ఉంది అసలు. ఇక్కడ హౌసు, అక్కడ కనిపిస్తుంది కదా ఆ ఇల్లు వచ్చేసి అత రౌడీది అది. దసరా మూవీ మొత్తం ఇక్కడే సెట్ చేసినట్టు ఉన్నారు.
అవును, ఇక్కడే దసరా మొత్తం సెట్ చేసింది నాకు తెలిసి. ఆ చెట్టు అంటే అవును ఎంత అదే అమ్మ అమ్మ చిన్న చిన్న అసలు ఏం వేశారా నాయన. ఇది మొత్తం అంటే రియల్గానే, ఓకే రియలే కానీ సెట్లు అనమాట అది. ఇదంతా ఇదంతా అదే. ఇది ఏంటిది, ఇది ఏంటిది ఆఫీస్ ఏమో. అటు సైడ్ లోపల లోపల కూడా ఇంకా మూవీ సెట్లు ఉన్నాయంట. అక్కడ సెక్యూరిటీ గారు అడిగితే షూటింగ్ అంటే నేను ఏదో అనుకున్నా, ఇక్కడ ఇట్లా చేస్తారని నాకు అసలు తెలియదే లేదు. నాకు ఇది చూసినప్పుడే డౌట్ కొట్టింది, ఇక్కడ ఏదన్నా సీరియల్, నేను యాక్చువల్గా ఏమంటే మూవీ అనుకోలేదు, సీరియల్ తీస్తారేమో అనుకున్నా. కానీ ఇక్కడ అరే అమ్మ, ఇది ఏంటి, ఇది జైలా? ఓకే ఇది జైలు. ఇది జైలే ఇది. ఊరికి అట్లా పోదాం. ఇప్పుడు సెక్యూరిటీ గార్డులు ఎవరైనా చూస్తే ఏమైనా అంటారేమో అని చెప్పేసి డౌట్ కొడుతుంది. ఇది జైలు, ఇది ఇది జైలు ఇదంతా. ఏ అమ్మా ఏముందిరా రియలిస్టిక్కా చూద్దాం అసలు టచ్ చేసి. జస్ట్ నార్మల్గా ఉన్నాయన్న. ఇతరులకు లోనకు రానివ్వకూడదు. ఇది మెయిన్ గేట్ అన్నమాట. ఇదిగోండి అది చూడండి ఎట్లా లేచిపోయిందో. జస్ట్ అవి అంటించి పెట్టారు అంతే. అంటే ఈ ప్లేస్ అంతా ఇక్కడ షూటింగ్స్ జరుగుతాయి. ఊబర్లో అయితే ఒక ride వచ్చేసింది. ఇది పికప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్స్ అవుతుంది.
ర్యాపిడోలో ఉంది కదా కొత్తగా ఒకటి యాడ్ చేశాడు, అంటే యావరేజ్ బెస్ట్ అని. అది ఒకవేళ మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళి కస్టమర్ లొకేషన్ రాంగ్ పెట్టుకున్నా, కస్టమర్ రాంగ్ పెట్టుకున్నా సరే అది మన దాంట్లో మైనస్ అవుతుంది. అది మన తప్పు కదా, కస్టమర్ తప్పు కదా. నాకు అట్లా చాలా చేయడం వల్ల నాకు ఇప్పుడు ఎంత 11 ఉంది, 11 కాదు 10 ఉంది నాకు. నా అకౌంట్ బ్లాక్ అవుతుందేమో ఇంకా ర్యాపిడోది. నాయన వెళ్ళి కస్టమర్ని అయితే పిక్ చేసేసుకున్నా. ఊబరా 20నా 30?
2096.
2096. Okay okay. వీరి యొక్క ఊబర్లో ఫస్ట్ అయితే మనకి 77 రూపీస్ వచ్చింది. 77 ఏంటి అసలు మనకి 8
ఓలానా?
ఓలా.
5171.
Okay
Maruti Nagar Kaman.
okay, thank you. Okay, మనకి ఈ రైడ్ అయితే 58 రూపీస్ అయితే వచ్చింది.